సార్ ఇదేంటి సార్ ఇవి?
ఇది బ్రూడింగ్ system అంటారు.
హ్మ్.
జనరల్గా ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో system ఏంటంటే కింద చేస్తారు రింగ్స్ వేసి, పోల్ట్రీ ఎట్లా పెంచుతారో ఆ system rings వేసి పెంచుతారు.
హుహు. హ్మ్.
మనం పెద్ద మొత్తంలో లార్జ్ స్కేల్లో పెంచుతున్నాం కాబట్టి లేబర్ మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి మనకు అట్లా ఏమైందంటే రాత్రి లేబర్ పడుకుంటే అవి చనిపోతాయి.
హ్మ్. హుహు.
ఇది ఈ system boxes system. ఇది మేము కేరళలో చూసి వచ్చిన, కేరళలో చూసి ఆ సిస్టాన్ని ఫాలో అయితే ఇలా మనకు చనిపోవడం అనేది చాలా తక్కువ.
హుహు. హ్మ్. హ్మ్.
ఇందులోకి అందులోకి షిఫ్ట్ చేసేలోపు ఒక 2% కంటే మనకు ఎక్కువ పోవు.
హుహు.
ఇది మనకి ఇప్పుడు ఇందులో 9000 బర్డ్స్ ఉన్నాయి ఇలా ఈ సెక్షన్లో టోటల్ ఒక్కొక్క దళ 350 నుంచి 400, 450 దాకా కూడా మనం మెయింటైన్ చేసుకోగలుగుతాం.
హుహు. హ్మ్.
ఇందులో మనకు 8 డేస్ ఉంటుంది.
ఆహా!
ఇలా మెయిన్ టాస్క్ బ్రూడింగ్ అంటే ఇది పెంచే వాళ్ళకి అర్థమవుతుంది. బ్రూడింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం.
హ్మ్.
ఆ బ్రూడింగ్లో ఏమాత్రం ఇబ్బందులు వచ్చినా మనకు లాసే, ఎందుకంటే మోటాలిటీ.
అంటే ఆ! హుహు.
ఇప్పుడు రింగ్ బ్రూడింగ్ అనేది కింద చేస్తారు, మీకంటే ఐడియా లేకపోవచ్చు, కోళ్ళు పెంచే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
హ్మ్. హుహు.
ఆ కింద రింగ్ బ్రూడింగ్లో ఇవి దాదాపుగా చనిపోయే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే కోడి పిల్ల కంటే చాలా చిన్న సైజు ఉంటుంది కాబట్టి ఇది మనకు 10 గ్రామే ఉంటుంది పిల్ల.
హుహు.
మనకు వచ్చేసి ఇది 10 గ్రాముల కంటే ఎక్కువ ఉండదు పిల్ల.
హ్మ్.
ఇది మనకేమవుతుంది అని అంటే చలికి ఇప్పుడు మామూలుగా మీకు ఐడియా లేకపోవచ్చు, కోడి తల్లి కింద పెట్టుకొని గరం ఇస్తుంది, హీట్ ఇస్తుంది.
ఆ! అవునవును. ఆ!
దానికి బదులు ఇది మనం ఇటు టెంపరీ మన ఏది ఆర్టిఫిషియల్గా మనం ఇవ్వగలుగుతున్నాం దీన్ని.
ఓకే. మామూలుగా కోడికైతే కొండలు చిన్నగున్నప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర ఎక్కువుంటాయి.
ఉంటుంది, ఉంటుంది, ఉండదు కాబట్టి ఇది చేస్తాం అన్నట్టు అంతే.
సో, ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఇది ఆ హీట్‌నెస్ ప్రొవైడ్ చేస్తుంది ఇక్కడ. హా!
ఇది ఈ సిస్టంతోనే నేను సక్సెస్ కాగలిగిన.
హా!
మెయిన్ టాస్క్ ఇందులో బ్రూడింగ్ అనేది మెయిన్ ముఖ్యం. తర్వాత మార్కెటింగ్.
బ్రూడింగ్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఇలా 8 డేస్ ఉంటాయి.
8 డేస్ ఉంచుతాయి.
8 డేస్ ఇందులో ఉంటే తర్వాత షెడ్కి షిఫ్ట్ అయిపోతుంది.
ఇది ఇక్కడికి రాకముందు అవి ఓకే.
డే ఓల్డ్ అది యాచరీల నుంచి ఇలా వస్తుంది డైరెక్ట్.
ఆహా! ఓకే. పిల్ల గుడ్డు నుంచి పొదిగిన వెంటనే ఇక్కడికి షిఫ్ట్ అవుతాయి.
గుడ్డు నుంచి పిల్ల రాగానే బయటికి ఇందులోకి షిఫ్ట్ చేస్తారు.
8 డేస్ ఇక్కడుండి మరి షెడ్‌కెళ్తాయి.
8 డేస్ షెడ్కి వెళ్ళిపోతుంది. షెడ్లో ఒక 22 days 30 days close అయిపోతుంది.
సో, ఇక్కడ హీట్ మేనేజ్‌మెంట్ చేస్తుంటారు.
రైట్ హీట్ మేనేజ్మెంట్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనం ఉంటేనే ఎంత హీట్ అవుతుంది చూడండి.
హా! అవును.
హీట్తోనే పిల్ల దీనికి, ఎందుకంటే హీట్ కావాలి పక్షికి చిన్నప్పుడు కాబట్టి దీనికి హీట్ ఎంత ఉంటే అంత మంచి గ్రోత్ వస్తాయి, ఫుడ్ కూడా అంత బాగా తీసుకుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సిస్టంలో మనకి ఏంటంటే నీళ్లు దానా వేసుకున్నారంటే లాక్ చేసుకుని వెళ్ళిపోతాడు వర్కర్, నైట్ రావాల్సిన పని లేదు.
ఓకే. హ్మ్.
ఆ రింగ్ బ్రూడింగ్ సిస్టానికి కిందికి ఎప్పటికొచ్చి చూసుకోవాలి, అక్కడే పడుకోవాలి. ఇది దీనికి ఆ సిస్టమ్, ఈ సిస్టమ్ చేసినాం కాబట్టి ఈ సిస్టానికి నేను చాలా కష్టపడ్డా.
హుహు. హుహు.
ఫస్ట్ స్టార్టింగ్లో నేను పెట్టినప్పుడు 2018 ఆ టైంలో పిల్లలు ఎన్ని వస్తాయని చనిపోడు పెట్టినా, నాకు 20% కూడా నాకు రాలే, ఎందుకంటే ఈ సిస్టమ్ లేదు కాబట్టి.
ఓహ్! హుహు.
ఈ సిస్టమ్ అయింది కాబట్టి నేను ఇవాళ ఇంత సక్సెస్ఫుల్గా కాగలిగా.
దీనికి ఇప్పుడు చిన్న పిల్లలకి, పెద్దగైన పిట్టలకి సేమ్ ఫీడింగ్ ఉంటదా? లేకపోతే సేమ్ ఫీడింగ్.
సేమ్ ఫీడింగ్, దీనికి ఉన్నది అదే ఫ్రీ స్టార్టర్ ఫీడు, పుట్టిన కానించి చనిపోయేదాకా అదే ఇస్తాం, సేమ్ ఫీడ్ ఇస్తాం.
ఓకే. హ్మ్. సేమ్ ఫీడింగే.
కాబట్టి మదర్ ఫీడ్ది అలాగ ఉంటుంది.
ఆహా!
మదర్ ఫీడ్ ఎగ్ ఇస్తుంది కాబట్టి దానికి సపరేట్ ఉంటుంది ఫీడ్.
హ్మ్. ఓకే. ఓకే.
సో మదర్ బ్రీడ్కి ఏ రకమైన ఫుడ్ ఇస్తారు?
అది లేయర్ మ్యాష్ అంటారు.
ఆహా!
లేయర్ మ్యాష్ అంటే ఎగ్ ఫీడు.
హ్మ్.
అది పోల్ట్రీ వాళ్ళకైతే మీ ఐడియా ఉంటుంది.
ఓకే.
ఆ లేయర్ మ్యాష్ అనే ఫీడ్ మనం ఇవ్వగలుగుతాం దానికి.
హుహు.